సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ గారు కూడా ఇచ్చినారు. సరే, ఈ సంగతి ఈ భూమి అంతా ఎలాంటి కూడా ఇది ప్రజలకు ఇది ఎక్కడ కూడా మల్లమ్మ కుంటకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా వాగు ప్రాంతం కాదు కదా, ఇది కండ భూమి. దీంట్లో అనేక ఉండేదే మాకు జీవనాధారం. ఇది మాకు తరతరాలుగా మా యొక్క తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి భూమి ఇది. ఇది కానీ లేకపోతే మళ్ళీ మేము కూడా ఇది ఇచ్చింది మాకు కొంతమందికి 50 ఎకరాలు దీంట్లో సీలింగ్ భూమి ఉంది, 450 ఎకరాలు పట్టా భూమి ఉంది. ఈ పట్టా భూమి 500 ఎకరాలు మొత్తం కూడా ఎస్సీ వాళ్ళదే. ఉన్నటువంటి భూమి మొత్తం మేము మాకు ఈ యొక్క దీని కింద ఇచ్చేస్తే, మల్లమ్మకుండా ఇచ్చేస్తే మిగతా మేమందరం కూడా ఎక్కడ పోయి బతకాలా? ఇదంతా ఇచ్చింది కూడా మాకు ఇందిరమ్మ ద్వారా వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన భూముల్ని మనం ఎలా గుంజుకుంటారు? మేము అప్పుడు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చుకున్నాము. అప్పుడటువంటి సంపత్ కుమార్ గారు కూడా దీని విషయంలో స్టేట్మెంట్ ఇచ్చినారు. నా యొక్క ఇక్కడ ఏమన్నా మల్లమ్మ కుంట స్టార్ట్ చేయాలంటే నా మీద జీపు తొక్కిచ్చి చేయండి అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినారని చెప్పి పెద్దవాసులు చెప్తున్నారు. అంటే ఈ విధంగా అప్పుడు యొక్క అపోజిట్గా ఉన్నటువంటి సంపతన్న గారు కూడా దీని విషయంలో గట్టిగానే మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు 500 ఎకరాల భూమికి ఈ మాకు న్యాయం ఏ విధంగా చేస్తారు? మాకు ఎక్కడ పోయినా కూడా మాకు భూమి అయితే మాకు భూమికి భూమి అనే ఇవ్వాలా, లేదంటే మాత్రము లేక ఇవన్నీ సంతకాలు, ఈ గ్రామస్తుల సంతకాలు ఇవన్నీ కూడా వచ్చి వీళ్ళందరూ కూడా రాసి మాకు భూమికి భూమి అనే ఇవ్వాలా, లేకపోతే మాత్రం మా భూమికి తీసుకునే కూడా ఎలాంటి ఎలిజిబిలిటీ లేదు మాకు. అక్కడ అసలు 25 ఎకరాల భూమి మాత్రమే ఉంది, అది లోపలికి ఉంటుంది. మా యొక్క భూమిని తీసుకునే చాలా ఇబ్బంది కూడా అవుతుంది. ఇది కావాలని పన్నాగం వేసి మేము కొంచెం గౌరవపూర్వకంగా అది మినిమం ఇప్పుడు ఆ యొక్క ల్యాండ్కి 30 లక్షల రూపాయల దాకా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ యొక్క భూమిని తగ్గించాలంటే మమ్మల్ని ఏం చేయాలని చెప్పేసి ఆ ఊర్లో గౌరవంగా మేము గౌరవంగా బతుకుతున్నాం. కొంతమంది ఒక 100-200 కుటుంబాల, 200 కుటుంబాల దళితులము మా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, మాకున్నటువంటి భూమిని లాక్కునే విధంగా, మేము తిని లాక్కునే విధంగా అని చెప్పేసి ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు మా యొక్క గ్రామంలో మా స్వగ్రామంకి రావడం జరిగింది. మేము ఇక్కడ ఉండడంతో మనం వచ్చి కలవడం జరిగింది. వీళ్ళు చెప్పేటువంటి ప్రధాన అంశం ఏంటంటే దీనిపైన కూడా యాక్చువల్గా ఇంతకుముందు హైకోర్టు కూడా వీళ్ళు వెళ్ళినారు. దీని విషయంలో కూడా చర్చ జరుగుతుంది. వీళ్ళు కూడా దీని విషయంలో ఆల్రెడీ ముందుకే వెళ్తున్నారు. కానీ ఈరోజు ఈ యొక్క రైతులకు అందరూ కూడా న్యాయం చేయాలా ప్రధాన ఉద్దేశం.